అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం.
ఈనాటి మన కథ అవకాశవాది. సుగంధ, వాకింగ్ వెళ్ళొస్తాను, తలుపు వేసుకో భార్యను పిలిచారు మూర్తిగారు. ఏవండి, కూరగాయలు నిండుకున్నాయి, వాకింగ్ నుండి తిరిగి వచ్చేటప్పుడు తీసుకురండి అనింది భార్య. ఈరోజే కావాలా సుగంధ? అవునండి. సరే అయితే వెళ్ళొస్తాను అంటూ మూర్తిగారు వాకింగ్ బయలుదేరి వెళ్ళారు. స్నేహితులతో కలిసి దాదాపు గంటసేపు పార్కులో వాకింగ్ చేసి తిరిగి వస్తూ కూరగాయలు కొనడానికి వెళ్లారు మూర్తిగారు.
నమస్కారమండి మూర్తిగారు, చాలా రోజులయ్యిందే మిమ్మల్ని ఇటు చూడనేలేదు. కూరగాయలు అమ్మే కృష్ణ మూర్తిగారిని అడిగాడు. ఇంట్లో ఉన్నది ఇద్దరం ముసలి వాళ్ళం, ఎన్ని కూరగాయల్ని తింటాం చెప్పు కృష్ణ. అలాగే రోజురోజుకి కూరగాయల రేట్లు పెరిగిపోతున్నాయి, కాస్త చూసి ఖర్చు చేయవలసి వస్తుంది చిరునవ్వుతో అన్నారు మూర్తిగారు. నిజమే మూర్తిగారు, సరే కాని ఏ కూరగాయలు ఇవ్వమంటారు చెప్పండి అడిగాడు కృష్ణ. ఏదో ఆలోచిస్తూ ఒక కిలో ఉల్లిగడ్డలు, బంగాళాదుంప, అలాగే క్యాలీఫ్లవర్ ఇవ్వు చాలు అన్నారు మూర్తిగారు. కూరగాయలన్నిటినీ ఒక కవర్లో వేసి అందులోనే కట్టె కరివేపాకు అలాగే కొత్తిమీర వేస్తూ మూర్తిగారి చేతికి అందిస్తూ నూట యాభై రూపాయలయ్యాయి అన్నాడు కృష్ణ. మూర్తిగారు అతని కుర్తా జేబులో నుండి వంద రూపాయల నోటును తీసి, కృష్ణ, ప్రస్తుతానికి ఈ వంద రూపాయలు ఉంచు, డబ్బు తీసుకొచ్చాను కాని మందులు కొన్నాను, అందుకే డబ్బు ఖర్చయ్యింది, మిగిలిన యాభై రూపాయలు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తాను అన్నారు మూర్తిగారు. మూర్తిగారు, ఎన్నో సంవత్సరాల నుండి మీరు నా దగ్గర కూరగాయలు కొంటున్నారు, ఎప్పుడైనా డబ్బు అడిగానా మిమ్మల్ని? డబ్బు ఉన్నప్పుడే ఇవ్వండి, ఈ వంద రూపాయలు కూడా తీసుకోండి అన్నాడు కృష్ణ. లేదు కృష్ణ, రెండు మూడు రోజుల్లో వస్తాను అంటూ మూర్తిగారు ఇంటికి వెళ్ళిపోయారు. వచ్చేశారా? ఇదేంటండి చెమటతో ఇంతలా తడిచిపోయారు, నడుస్తూ వెళ్లారా మార్కెట్కి? మూర్తిగారి భార్య సుగంధ అడిగింది. అవును అన్నట్టు తలూపారు మూర్తిగారు. ఆటోలో వెళ్ళమని ఎన్నిసార్లు చెప్పాను, కాని వినరుగా నా మాట అంటూ భర్త తెచ్చిన కవర్లో కూరగాయలను చూసి, ఇదేంటి కేవలం రెండు మూడు కూరగాయలు తెచ్చారు అని అడిగింది. మరి ఇంకేం చెయ్యను సుగంధ, జేబులో కేవలం వంద రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఈ కూరగాయలు కూడా అప్పు చేసి తీసుకొచ్చాను. కూరగాయల వాడికి కూడా తెచ్చిన డబ్బు మందులకు ఖర్చయిందని అబద్ధం చెప్పవలసి వచ్చింది. కొడుకు ఐఏఎస్ అని చెప్పుకోవడానికే తప్ప జేబులో చిల్లి గవ్వలేదు అని చెబుతూ మూర్తిగారి కళ్ళు చెమర్చాయి. మీ దగ్గర పెన్షన్ డబ్బులు అయిపోతే అజయ్కి ఫోన్ చేసి డబ్బులు పంపమని చెప్పొచ్చు కదా. పెన్షన్ రావడానికి ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది అనింది సుగంధ. కానీ సుగంధ, మన కొడుకు అర్థం చేసుకోవాలి కదా. తల్లి తండ్రుల పట్ల వాడికి బాధ్యత ఉండాలి కదా. నెలకు ఇరవై వేల పెన్షన్ వస్తుంది. అందులో పదివేల రూపాయలు బ్యాంకుకు వడ్డీ చెల్లించడానికే సరిపోతుంది. ఆ లోన్ కూడా అజయ్ చదువు కోసం తీసుకున్నదే. ఆ లోన్ ఇప్పటిదాకా నేను కట్టలేదు. ఇక మిగిలిన డబ్బుతో ఈ నగరంలో జీవించడం చాలా ఇబ్బంది. ఏ కొడుకు కోసమైతే మన కోరికలన్నీ చంపుకొని ఇన్నాళ్ళు జీవించామో అదే కొడుకు ఈరోజు తన తల్లి తండ్రిని వదిలి బంగ్లాలో ఉంటున్నాడు. ఈ వయసులో తల్లి తండ్రికి కొడుకు అవసరం ఉంటుందని వాడికి తెలియదా అంటూ మనసులోని బాధను భార్య ముందు చెబుతున్నారు మూర్తిగారు. భర్త మాటలకి సుగంధ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. కాసేపటికి కన్నీళ్లను తుడుచుకుంటూ, ఏంటండి మీరు? ఈ రోజుల్లో పిల్లలు వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు ఉంటున్నారు. అందులో తప్పేముంది? పిల్లల సంతోషంలోనే తల్లిదండ్రుల సంతోషముంది అన్నది సుగంధ. ఇక ఆపు సుగంధ, కొడుకు కోడలిని వెనకేసుకొస్తున్నావా? మూర్తిగారు కోపంగా అనడంతో సుగంధ మౌనంగా నిలబడిపోయింది. ఐదు నిమిషాల మౌనం తర్వాత, మీ బాధను అర్థం చేసుకోగలను, కానీ మిమ్మల్ని మీరు సముదాయించుకోండి, అజయ్కి ఫోన్ చేయండి అంటూ భర్త చేతిలో మొబైల్ ఫోన్ పెట్టింది సుగంధ. మురారి గారు కొడుకు నెంబరుకి ఫోన్ చేశారు. చాలాసేపు రింగ్ అయ్యింది. ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్లీ మళ్లీ ఫోన్ చేస్తూనే ఉన్నారు మురారి గారు. ఎట్టకేలకు చాలాసార్లు ప్రయత్నించిన తర్వాత కొడుకు అజయ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. కానీ తండ్రి మాట వినకముందే అజయ్ ఇలా అన్నాడు, నాన్నా, ప్రస్తుతం నేను బిజీగా ఉన్నాను, రేపు మీతో మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేశాడు అజయ్. ఏం జరిగింది? అజయ్ ఫోన్ లిఫ్ట్ చేయలేదా అని సుగంధ అడిగినప్పుడు మూర్తిగారు ఇలా అన్నారు, ఫోన్ లిఫ్ట్ చేశాడు, కానీ తండ్రితో మాట్లాడే సమయం లేదు నీ కొడుకు వద్ద, రేపు మాట్లాడతానని ఫోన్ పెట్టేశాడు అన్నారు.
నిజమే, పెద్ద ఆఫీసర్ కదా, నిజంగానే పనిలో ఉండి ఉంటాడు. నేను మీకు టీ తెస్తాను అంటూ సుగంధ వంటింట్లోకి వెళ్ళింది. మరుసటి రోజు మూర్తిగారు కొడుకు ఫోన్ కోసం వెయిట్ చేశారు. కానీ ఫోన్ రాలేదు. తల్లి తండ్రులకు ఒక ఫోన్ కూడా చెయ్యనంత బిజీగా ఉన్నాడా నీ కొడుకు అన్నారు భార్యను చూస్తూ. అప్పుడే మొబైల్ మోగింది. చూశారా, ఫోన్ వచ్చింది. అజయ్ చేసి ఉంటాడు. మీరు అనుకునేంత చెడ్డవాడేమీ కాదు నా కొడుకు అన్నది సుగంధ. దేవుడా, నీకెలా చెప్పను, నీ కొడుకు చెయ్యలేదు, నా ఫ్రెండ్ మిస్టర్ వర్మ ఫోన్ చేశాడు అంటూ ఫోన్ లిఫ్ట్ చేశారు మూర్తిగారు. హలో మూర్తి, ఎలా ఉన్నావు? ఆరోగ్యం ఎలా ఉంది? హాహా, అంతా బాగానే ఉంది వర్మ. నువ్వు చెప్పు, ఏంటి సంగతులు? అంతా బాగానే ఉంటే నిన్న మీరెందుకు పార్టీకి రాలేదు అడిగాడు స్నేహితుడు. పార్టీనా? ఏ పార్టీ అడిగారు మూర్తిగారు. నువ్వు కూడా ఏంటి మూర్తి, నిన్న నీ కొడుకు కోడలి పెళ్లిరోజు. వాళ్ళు అందరినీ పిలిచి పార్టీ ఇచ్చారట, నువ్వు వెళ్ళలేదా? స్నేహితుని ద్వారా విషయం తెలిసింది అన్నాడు స్నేహితుడు వర్మ. ఇది విన్న మూర్తిగారికి చాలా కోపం వచ్చింది. కాసేపు ఏమీ మాట్లాడకుండా మౌనంగా నిలబడ్డారు. హలో మూర్తి, ఏమైంది, ఉన్నావా అన్నాడు స్నేహితుడు. అప్పుడు మూర్తి తనను తాను సముదాయించుకొని, అవును అవును, పిల్లలు పిలిచారు, కానీ నాకు చాలా తలనొప్పి ఉండి వెళ్ళాలనిపించలేదు. అలాగే బయటి నుండి తెచ్చిన ఆహారం మేము తినము కదా, అందుకే వెళ్ళలేదు అన్నారు మూర్తిగారు. నిజంగా ఒక్క మాటను ఒప్పుకోవాలి, ఈరోజు మీ కొడుకు ఈ స్థాయిలో ఉన్నాడంటే మీరు ఎన్నో సంవత్సరాలు పడిన కష్టమనే చెప్పుకోవాలి. నగరంలోని గొప్ప గొప్ప వ్యక్తులతో కరచాలనం చేసే స్థాయిలో కొడుకును నిలబెట్టారు. అంతా మీ త్యాగమనే చెప్పాలి అంటూ వర్మ చెబుతూనే ఉన్నాడు. కాని మూర్తిగారు చెమర్చిన కళ్ళతో వింటున్నారు. కాసేపు మాట్లాడిన తర్వాత ఫోన్ పెట్టేశారు మూర్తిగారు. భర్త మాటలు విన్న సుగంధ, మీరు ఫోన్లో ఎందుకు అబద్ధం చెబుతున్నారు? అసలు మీకు నిన్న తలనొప్పి లేదు కదా అని అడిగింది. సుగంధ, నిన్న కొడుకు కోడలి పెళ్లిరోజు. తెలిసిన వాళ్ళని పెద్ద పెద్ద ఆఫీసర్లని పిలిచి ఫైవ్ స్టార్ హోటల్లో పార్టీ ఇచ్చారట. అందుకే అజయ్కు మనతో మాట్లాడడానికి టైం లేదు అన్నారు మూర్తిగారు. ఇది విన్న సుగంధ ఆశ్చర్యంతో, అవును, నిన్న పన్నెండవ తేదీ ఆగస్ట్ పన్నెండవ తేదీ ఆగస్ట్ అజయ్ పెళ్లిరోజు. ఈ విషయాన్నే ఎలా మర్చిపోయాము? బహుశా అందుకే కొడుకు కోడలు మనపై కోపంగా ఉన్నారేమో అనింది సుగంధ. నువ్వు ప్రతిదానికి వాళ్ళని వెనకేసుకురాకు.
మనం విష్ చేయలేదనుకో తల్లి తండ్రిని పార్టీకి పిలవడా అజయ్? అసలు నిజం ఏంటంటే అంత హై సొసైటీ వాళ్ల ముందు మనల్ని పిలవడం కోడలికి అస్సలు ఇష్టం ఉండదు. భార్య చెప్పిందే వింటాడు కదా మన కొడుకు, అందుకే అజయ్ కూడా పిలవలేదు. మిస్టర్ వర్మ చెప్పాడు, పార్టీలో నగరంలోని పెద్ద పెద్ద హోదాలో ఉన్నవాళ్లు వచ్చారట. ఇప్పుడు చెప్పు, నీ కొడుకు చేసిందాన్ని వెనకేసుకు వస్తావా? కనీసం తల్లి తండ్రిని పిలవను కూడా లేదు మన కొడుకు. ఇలా భార్యకు విషయం చెబుతూనే ఉన్నారు మూర్తిగారు. అంతలో మిస్టర్ వర్మ నుండి వాట్సాప్లో పార్టీకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ వచ్చాయి. వాటిని చూసిన మూర్తి మరియు సుగంధ ఆశ్చర్యపోయారు. నిజంగానే పార్టీలో మంత్రులు, సెలబ్రిటీస్ ఇలా పెద్ద పెద్ద వాళ్లను పిలిచారు. అలాగే కోడలు తల్లిదండ్రులు మరియు ఇతర బంధువులు కూడా పార్టీకి హాజరయ్యారు. పార్టీలో కేక్ కట్ చేస్తున్నప్పుడు ఫోటోలు చూశారు. కేక్ కట్ చేస్తున్నప్పుడు కోడలి తల్లిదండ్రులు వాళ్ల పక్కనే నిలబడి ఉన్నారు. ఫోటోస్, వీడియోస్ చూసి మూర్తి దంపతులు మౌనంగా ఉండిపోయారు. తర్వాతి రెండు రోజులు ఇంటి ఖర్చు గడవడం చాలా కష్టంగా మారింది. మూడవ రోజు మూర్తిగారి పెన్షన్ వచ్చింది. ముందుగా కూరగాయలు అమ్మేవాడికి డబ్బులివ్వడానికి వెళ్లారు. కూరగాయలతనికి డబ్బులిచ్చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు దారిలో పండ్ల దుకాణం నుండి భార్యకు ఇష్టమైన పండ్లు కొని తీసుకెళ్లారు. ఎందుకండీ ఇంత ఖర్చు అనింది సుగంధ. పెన్షన్ చేతిలో ఉంది కాబట్టి తెచ్చాను అన్నారు మూర్తిగారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ఉదయం వాకింగ్ వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చిన మూర్తిగారు, అరే ఏంటి సుగంధ, ఇంకా నిద్రపోతున్నావా? ఆరోగ్యం ఎలా ఉంది అడిగారు భార్యను. ఏమోనండి, మళ్లీ గుండెలో మంటగా ఉంది అనింది భార్య. ఎన్నిసార్లు చెప్పాను ఒకసారి డాక్టర్ వద్ద చూపించుకోమని, ఎప్పుడూ నా మాట వినవు. ఖర్చుల గురించి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు సుగంధ. ఈరోజు డాక్టర్ వద్దకు వెళ్దాం పద, లేదా డాక్టర్ని ఇంటికి తీసుకువస్తాను అని పట్టుబట్టి భార్యను దగ్గర్లోని ఫ్యామిలీ డాక్టర్ వద్దకు తీసుకువెళ్లారు మూర్తిగారు. హాస్పిటల్లో చెక్ చేసిన తర్వాత పరిస్థితి చూస్తుంటే వెంటనే ఆపరేషన్ చేయవలసి వస్తుందనిపిస్తుంది. కొంచెం పెద్ద హాస్పిటల్ తీసుకువెళ్లమని మూర్తిగారికి సలహా ఇచ్చారు డాక్టర్ గారు. ఇది విని మూర్తిగారు ఆలోచనలో పడ్డారు. ఎందుకంటే పెద్ద హాస్పిటల్ అంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అని మనసులో అనుకున్నారు. ఇక డాక్టర్ చెప్పింది విన్న తరువాత భార్యను తీసుకుని ఇంటికి వచ్చేశారు. మూర్తిగారు కొడుకు అజయ్కి ఫోన్ చేశారు. ఐదారు సార్లు రింగ్ అయిన తర్వాత కొడుకు ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అజయ్, నాన్నా, ఎలా ఉన్నారు? చాలా రోజుల నుండి మీతో మాట్లాడాలనుకుంటున్నాను, కానీ సమయమే దొరకడం లేదు. నేను బాగున్నాను, కానీ మీ అమ్మ ఆరోగ్యం బాలేదు. ఏమైందమ్మకు? చాలా రోజుల నుండి మీ అమ్మకు ఆరోగ్యం బాగుండడం లేదు. ఈరోజు హాస్పిటల్ వెళితే పెద్ద హాస్పిటల్ వెళ్ళమన్నారు. నీకు తెలుసు కదా, నా వద్ద అంత డబ్బు లేదు అన్నారు మూర్తిగారు. నాన్నా, అయితే అమ్మను నగరంలోని కళ్యాణి హాస్పిటల్కు తీసుకువెళ్ళండి, నేను మాట్లాడతాను అన్నాడు కొడుకు. సరే బాబు, కానీ కళ్యాణి హాస్పిటల్ అంటే నగరంలోనే అతి పెద్ద హాస్పిటల్. అక్కడ టెస్ట్ చేయించడానికి డబ్బులు కావాలి కదా. నాన్న, అవన్నీ మీకెందుకు? నగరంలో ఏ హాస్పిటల్ వెళ్ళినా నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. ఇక ఉంటాను నాన్న, చాలా పనుంది అంటూ ఫోన్ పెట్టేశాడు అజయ్. మూర్తిగారు హలో అంటూనే ఉన్నారు, కానీ మరోవైపు ఫోన్ కట్టేయింది. నిస్సహాయంగా ఏదో ఆలోచిస్తూ కుర్చీలో కూర్చుండిపోయారు మూర్తిగారు. మూడు రోజుల తర్వాత ఆదివారం కావటంతో, తొందరగా తయారవ్వు, ఈరోజు అమ్మా నాన్నను కలవడానికి వెళ్ళాలి అన్నాడు అజయ్ భార్య మోహినితో. ఏంటి, నేను రాను అక్కడికి అనింది మోహిని. మోహిని, అమ్మ ఆరోగ్యం బాలేదు. రెండు రోజుల క్రితం నాన్న ఫోన్ చేసి చెప్పారు. ఆ తర్వాత నేను ఫోన్ చెయ్యనేలేదు, డబ్బు పంపలేదు అన్నాడు అజయ్. డ్రైవర్ చేత డబ్బు పంపండి, అంతేకాని నేను అక్కడికి రాను అనింది మోహిని. కాని అమ్మను చూడడానికైనా వెళ్ళాలి కదా. నేను బిజీగా ఉండి నాన్నతో అమ్మ ఆరోగ్యం గురించి మాట్లాడడమే మర్చిపోయాను అన్నాడు అజయ్. అవును అవును, నేను చెప్పటం మర్చిపోయాను. మామయ్య గారు రెండు రోజుల క్రితం మీ ఫోన్కు కాల్ చేశారు. అవునా, చెప్పలేదెందుకు? అప్పుడు మీరు వీడియో కాన్ఫరెన్స్లో బిజీగా ఉన్నారు. మామయ్య మీతో మాట్లాడాలన్నారు. మీరు బిజీగా ఉన్నారని మీతో ఫోన్ చేయిస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాను. మామయ్య మాట తీరు అంత కంగారు పడవలసిన విషయం కాదనిపించింది. అవునా అంటూ అజయ్ వెంటనే తండ్రికి ఫోన్ చేశాడు. కానీ ఫోన్ బిజీ వచ్చింది. నేను వెళ్తున్నాను అని అజయ్ బయలుదేరాడు. కాసేపటికి మూర్తిగారి ఇంటి బయట ఒక పెద్ద కారు వచ్చి నిలబడింది. అందులో నుంచి అజయ్ దిగాడు. ఇంటి లోపలికి వెళ్ళాడు. అప్పుడు మూర్తిగారు స్నేహితుడితో మాట్లాడుతున్నారు. అజయ్ లోపలికి వెళ్ళగానే, ఎలా ఉన్నారు నాన్న అంటూ జేబులో నుండి పదివేల రూపాయలు తీసి పక్కనే టేబుల్ మీద పెట్టాడు. అక్కడే ఉన్న ఫోన్ వైపు చూస్తూ, నాన్న, నేనెన్నిసార్లు కాల్ చేశాను, కానీ మీ ఫోన్ బిజీ వచ్చింది. మీ మొబైల్ పనిచేయడం లేదా అన్నాడు అజయ్. నిజమా? మరి నేను రెండు రోజుల నుండి ఫోన్ చేస్తూనే ఉన్నానే, ఒక్కసారి కూడా మాట్లాడలేదెందుకు అన్నారు మూర్తిగారు.
అయ్యో నాన్న, ఏమని చెప్పాలి? నేను చాలా బిజీగా ఉన్నాను. నువ్వు ఫోన్ చేసినప్పుడు సీఎంతో మాట్లాడుతున్నాను. బాబు అజయ్, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదని కోడలు నెంబర్కి కూడా దాదాపు పదిసార్లు ఫోన్ చేశాను. కావాలంటే చూడు అంటూ తన మొబైల్ చూపెట్టారు మూర్తిగారు. బహుశా మోహిని ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యిందేమో నాన్న. సరే కాని స్వీట్ తినండి, నాకు ప్రమోషన్ వచ్చింది, ఇప్పుడు నేను క్యాబినెట్ సెక్రటరీ అయ్యాను అన్నాడు అజయ్. పక్కనే నిలబడ్డ మూర్తిగారి స్నేహితుడు భూషణాన్ని చూస్తూ, అంకుల్ మీరు తినండి అంటూ, అమ్మా త్వరగా బయటకురా, నీకిష్టమైన స్వీట్ తెచ్చాను, ముఖ్యమైన విషయం చెప్పాలి నీకు అంటూ తల్లిని పిలిచాడు. అజయ్, సుగంధ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు మూర్తిగారు. తండ్రి మాటలకు అజయ్ షాక్ అయ్యాడు. కేవలం నీ అజాగ్రత్త వల్ల నా సుగంధ నన్ను విడిచిపెట్టి అంటూ మూర్తిగారు కన్నీళ్లు పెట్టుకున్నారు. నాన్న, ఏమంటున్నారు మీరు? అంతలో అక్కడే ఉన్న మూర్తిగారి స్నేహితుడు, అజయ్, మీ నాన్న నువ్వు చెప్పావని కళ్యాణి హాస్పిటల్కి మీ అమ్మను తీసుకుని వెళ్ళాడు. కాని వాళ్ళు అడిగినంత డబ్బు కట్టలేకపోయాడు. అందుకే మీ అమ్మను అడ్మిట్ చేసుకోలేదు. మీ నాన్న హాస్పిటల్ యాజమాన్యాన్ని వేడుకున్నాడు. అదే సమయంలో నీకు ఫోన్ చేశాడు, కాని నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అంతలోనే జరగరాని ఘోరం జరిగిపోయింది అన్నారు భూషణం గారు. అంతా విన్న అజయ్ చలనం లేని వాడిలా నిలబడిపోయాడు. కొడుకు నిర్లక్ష్యం కారణంగానే తల్లి లోకాన్ని విడిచిపెట్టింది. కాసేపటికి తనను తాను సంధాయించుకుంటూ, మరి అమ్మ అంత్యక్రియలు అని అడిగాడు. ఎన్నిసార్లు నీకు విషయం చెప్పాలని ప్రయత్నించినా నువ్వు కోడలు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకే నేనే అన్ని కార్యక్రమాలు జరిపేశాను. అంతా జరిగి రెండు రోజులవుతుంది అన్నారు మూర్తిగారు. అమ్మను చివరిసారిగా చూసుకోనివ్వలేదు. నాకు చెప్పకుండా ఎందుకు ఇలా చేశావు నాన్నా అంటూ తండ్రిని నిలదీశాడు కొడుకు. నేను మూడు రోజుల క్రితం ఫోన్ చేసినప్పుడే నువ్వు నీ తల్లి వద్దకు వస్తే అసలు ఈ రోజు చూడవలసి వచ్చేది కాదు కదా. అయినా నాకు సహాయం చేయడానికి చాలామంది ఉన్నారు. నీ అవసరం ఇక లేదు, వెళ్ళిపో నా ఇంటి నుండి. ఈ డబ్బులు కూడా తీసుకెళ్ళు, ఇక వీటితో అవసరం లేదు అన్నారు మూర్తిగారు. అజయ్ నిరుత్సాహంగా ఇంటికి వెళ్ళి జరిగినదంతా మోహినికి చెప్పాడు. నాన్న ఇలా ఎలా చెయ్యగలడు?
అమ్మను చివరి చూపు కూడా చూడనివ్వలేదు అన్నాడు. అసలు మామయ్య అత్తయ్య గారి అంతిమ సంస్కారాలు ఇంత తొందరగా ఎందుకు చేశారు అనింది మోహిని. మోహిని, నాన్న నీ ఫోన్కి కూడా ఫోన్ చేశారు. నువ్వు ఆ రోజు ఫోన్ లిఫ్ట్ చేసి అసలు విషయం తెలుసుకుంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు అంటూ మోహిని ఫోన్లో మిస్డ్ కాల్స్ చూపెట్టాడు అజయ్. కానీ అజయ్, అన్నోన్ నెంబర్ అని నేను లిఫ్ట్ చేయలేదు, అది మామయ్య నెంబరని నాకు తెలీదు అనింది మోహిని. రెండు రోజులు గడిచాయి. ఒక ఉదయం మోహిని తండ్రి ఫోన్ చేశాడు. మోహిని ఫోన్ లిఫ్ట్ చేసింది. మోహిని, త్వరగా టీవీ పెట్టు, న్యూస్ ఛానల్ పెట్టు అన్నాడు. కానీ నాన్న, అసలు విషయమేంటి అంటూ టీవీ పెట్టింది మోహిని. ఫ్లాష్ న్యూస్ చూసింది. మొదటిసారిగా కోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. తన భార్య హార్ట్ అటాక్తో చనిపోవడానికి కారణం తన కొడుకని కొడుకుపై కేసు పెట్టిన తండ్రి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చెయ్యమని కోర్టు ఆదేశాలను ఇచ్చింది. తల్లిని హత్య చేశాడని ఆరోపణలు ఎదుర్కొంటున్నది మరెవరో కాదు, cabinet secretary Ajay Kumar. News చూసిన మోహిని అజయ్లకు కాళ్ల కింద నేల కదిలిపోయింది. అంతలో టీవీలో మూర్తిగారు కనపడ్డారు. రిపోర్టర్ మూర్తిగారిని అడిగాడు, మీ భార్య హార్ట్అటాక్తో మరణించింది, కానీ కొడుకుపై హత్యానేరాన్ని ఎందుకు మోపారు అని అడిగాడు రిపోర్టర్. నిజంగా ఇది హత్యే. నా కొడుకు నిర్లక్ష్యం వలనే నా భార్య మరణించింది. సమయానికి వైద్యం అంది ఉంటే నా భార్య నాకు దక్కేది. ప్రస్తుతం నాలాంటి వృద్ధులు చాలామంది ఇలా కొడుకులు తమను నిర్లక్ష్యం చేయటం వలన ఏదో రకంగా బాధపడుతున్నారు. ఇలా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసే పిల్లలకు తగిన గుణపాఠం నేర్పాలని బాగా ఆలోచించిన తరువాతే ఈ అడుగు వేశాను. న్యాయస్థానంపై పూర్తి నమ్మకముంది, న్యాయం జరుగుతుందని అన్నారు మూర్తిగారు. ఇదంతా చూసిన కొడుకు కోడలు నోళ్లు తెరిచేశారు. కాసేపటికి మూర్తిగారు ఇంటికి చేరుకున్నారు. అంతలోనే ఫోన్ మోగింది. హలో నాన్న, ఇదంతా ఏంటి? తండ్రిని అడిగాడు అజయ్. ఎన్నిసార్లు నేను ఫోన్ చేసినా మాట్లాడని నువ్వు ఇప్పుడు ఫోన్ చేశావా? ఇక కోర్టులోనే మాట్లాడతాను అంటూ ఫోన్ పెట్టేశారు. మూర్తిగారు అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నారు. కళ్ళు మూసుకుని భార్యను గుర్తు చేసుకుని కన్నీళ్లను కారుస్తున్నారు. మెల్లగా విషయం నగరమంతా తెలిసిపోయింది. అజయ్ను ఉద్యోగం నుండి సస్పెండ్ చేశారు. మూర్తిగారు తన వైపు కేసును వాదించడానికి లాయర్ని పెట్టుకున్నారు. హియరింగ్ రోజు రానే వచ్చింది. మొదట మూర్తిగారిని ఏమన్నా చెప్పదలుచుకున్నారా అని అడిగారు జడ్జి. అవునంటూ మొదట మూర్తిగారు ఫ్యామిలీ డాక్టర్ను పిలిచారు.
మొదట నా భార్యను మీ వద్దకు చెకప్ కోసం తీసుకువచ్చాను. ఆ రోజు ఏమయ్యిందో చెప్పండి అని అడిగారు మూర్తిగారు. సుగంధ గారిని చెక్ చేసి త్వరగా పెద్ద హాస్పిటల్లో చూపించమన్నాను. ఎందుకంటే అప్పటికే ఆవిడకు మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. మూర్తిగారి వద్ద హాస్పిటల్ ఫీజు చెల్లించడానికి డబ్బుల్లేవు. తర్వాత ఇవ్వమన్నాను అన్నారు ఫ్యామిలీ డాక్టర్. ఇప్పుడు మీరే చెప్పండి జడ్జి గారు, నా దగ్గర డాక్టర్ ఫీజు చెల్లించడానికే డబ్బులు లేనప్పుడు పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఇప్పించగలను? ఆ తర్వాత కళ్యాణి హాస్పిటల్లో పనిచేసే రిసెప్షనిస్టును పిలవమన్నారు మూర్తిగారు. జడ్జిగారు, ఇతను నగరంలో పేరొందిన కళ్యాణి హాస్పిటల్లో పనిచేసే రిసెప్షనిస్ట్. డబ్బు కట్టనందుకు నా భార్యను అడ్మిట్ చేసుకోమని చెప్పారు అక్కడి యాజమాన్యం. అవును జడ్జిగారు, మూర్తిగారు తన భార్యను తీసుకుని వచ్చారు. కానీ డబ్బు కట్టని కారణంగా చికిత్స చెయ్యలేదు. హాస్పిటల్ ప్రోటోకాల్కి విరుద్ధంగా పని చెయ్యలేము కదా అన్నాడు రిసెప్షనిస్ట్. అప్పుడు మూర్తిగారు తన కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ అని, మరుసటి ఉదయం డబ్బు చెల్లిస్తాడని చెప్పారు. అప్పుడు హాస్పిటల్ మేనేజ్మెంట్ కొడుకుతో మాట్లాడించమని చెప్పారు. అప్పుడు మూర్తిగారు చాలాసేపు కొడుకుకు ఫోన్ చేశారు. కానీ ఎవ్వరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకే ట్రీట్మెంట్ ఇవ్వలేదు అన్నాడు రిసెప్షనిస్ట్. జడ్జిగారు, నేను ఆ సాయంత్రం చాలాసార్లు కొడుకు నెంబర్కి ఫోన్ చేశాను. కానీ ఎవ్వరూ లిఫ్ట్ చేయలేదు. చివరగా కోడలు లిఫ్ట్ చేసింది. కానీ నేను చెప్పేది వినకుండా అజయ్తో చెప్తాను అని ఫోన్ పెట్టేసింది. వేరే దారి లేక గవర్నమెంట్ హాస్పిటల్కి నా భార్యను తీసుకువెళ్తూ ఉంటే దారిలోనే తను ప్రాణాలని వదిలేసింది అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యారు మూర్తిగారు. ఇంకాసేపు అజయ్ గారికి ఫోన్ చెయ్యవలసింది కదా, మీరు అంత హడావుడి ఎందుకు చేశారు? బహుశా అందుకే ఆవిడ మరణించిందేమో అన్నాడు అజయ్ తరపు న్యాయవాది. అబద్ధం. అప్పటికే నేను చాలాసార్లు ఫోన్ చేశాను. సుగంధ పరిస్థితి విషమించడంతో నేను గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకువెళ్లాను. కావాలంటే డాక్టర్ గారిని అడగండి, అతను అక్కడే ఉన్నాడు అన్నారు మూర్తిగారు. ఇరువైపు వాదనలు విన్న తరువాత నెక్స్ట్ హియరింగ్ ఐదు రోజుల తర్వాత అని డేట్ చెప్పి జడ్జిగారు వెళ్లిపోయారు. తండ్రిని కోపంగా చూస్తూ అజయ్ వెళ్లిపోయాడు. ఒంటరిగా ఇంటికి చేరుకున్నారు మూర్తిగారు. ఐదవ రోజు హియరింగ్ మొదలయ్యింది. అసలు మీరు ఈ కేసు నుండి ఏమి కావాలనుకుంటున్నారు? మూర్తిగారిని అడిగారు జడ్జిగారు.
నాకు మూడు కోట్లు కావాలి అన్నారు మూర్తిగారు. అంత మొత్తం ఎందుకు అడిగారు జడ్జిగారు. చిన్నప్పటి నుండి కొడుకును పెంచి పెద్ద చేసే వరకు నేను చేసిన ఖర్చు అన్నారు మూర్తిగారు. మీకేమైనా పిచ్చి పట్టిందా అన్నారు అజయ్ తరపు న్యాయవాది. నా కొడుకు ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు గుండెకు ఆపరేషన్ చేయవలసి వచ్చింది. అప్పుడు ఊరిలోని భూమిని అమ్మవలసి వచ్చింది. ఆ భూమి ఆ సమయంలో అమ్మకపోయి ఉంటే ఇప్పుడు కోట్లల్లో పలికేది. నా భార్యను రక్షించుకునేవాడిని. అలాగే చిన్నప్పటి నుండి అజయ్ ఐఏఎస్ అవ్వాలనుకునేవాడు. కానీ కోచింగ్ ఇప్పించేంత స్థాయి నా వద్ద లేదు. అందుకే లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాను. ఇప్పటికీ వడ్డీ చెల్లిస్తున్నాను. కొడుకును ఐఏఎస్ చదివించే స్థోమత లేకపోయినా కష్టపడి కొడుకును ఐఏఎస్ చదివించాను. కానీ ఐఏఎస్ అయిన తరువాత తల్లిదండ్రులను అదే పాత ఇంట్లో వదిలేసి భార్యతో పాటు బంగ్లాలో ఉంటున్నాడు అజయ్. అప్పటి నుండి అన్ని బాధ్యతల నుండి దూరమయ్యాడు. ఒక్కగానొక్క కొడుకుతో మాట్లాడడానికి, వాడిని చూడడానికి తహతహలాడేవాళ్లం. సుగంధ కూడా ఈ విషయంలో ఎప్పుడూ బాధపడేది. ఈ మనోవేదన కూడా తన మరణానికి ఒక కారణం. జడ్జిగారు, ఎందుకండి పిల్లలు పెద్దగయ్యాక తల్లిదండ్రులను మర్చిపోతారు? పగలు రాత్రి కష్టపడి పెంచిన తల్లి తండ్రి పిల్లలతో మాట్లాడడానికి, చూడటానికి తహతహలాడతారు. కానీ పిల్లలు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు మూర్తిగారు. కాస్త సముదాయించుకొని, తల్లి తండ్రిని కాదనుకున్నాడు నా కొడుకు. అందుకే నా డబ్బంతా తిరిగి ఇప్పించమని కోరుతున్నాను జడ్జిగారు అన్నారు మూర్తిగారు. మూర్తిగారి మాటలు విని జడ్జిగారితో సహా అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. తుది తీర్పు హియరింగ్ డేట్ చెప్పి వెళ్లిపోయారు జడ్జిగారు. ఇంటికి తిరిగి వచ్చిన అజయ్, మోహిని, నాన్నకు డబ్బు ఇవ్వాలి అన్నాడు. నేను ఒప్పుకోను. మన పరువు బజారున పెట్టాడు నీ తండ్రి. అలాంటి అతనికి ఒక్క పైసా ఇవ్వనవసరం లేదు అనింది మోహిని. అక్కడే ఉన్న మోహిని తండ్రి, బాబు అజయ్, నా వద్ద ఒక మంచి ఐడియా ఉంది అని తన ఐడియాని అల్లుడితో చెప్పాడు. ఐడియా విని మోహిని మొహం వెలిగిపోయింది. తీర్పు రోజు రానే వచ్చింది. మూర్తిగారు మాట్లాడుతూ, మీడియా అందరి ముందు నేను మాట్లాడాలనుకుంటున్నాను అన్నారు. జరిగిన దాంట్లో నా కొడుకు కోడలి తప్పు ఏమీ లేదు. నేనే డబ్బు కోసం వారి పరువు తీయడానికి ఇలా కేసు వేశాను అన్నారు. పక్కనే నిలబడ్డ అజయ్ మోహిని సంతోషానికి హద్దుల్లేవు.
మీడియా అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. బాబు అజయ్, నన్ను క్షమించు అని కొడుకు చంప పగలగొట్టారు మూర్తిగారు. అసలు ఈ దెబ్బ ఎప్పుడో కొట్టాల్సింది. అసలు ఎందుకు అజయ్ని కొట్టానంటే, నిన్న రాత్రి నాకు అజయ్ ఫోన్ చేశాడు. నాన్న, నీకు మూడు కోట్లు కాదు ఐదు కోట్లిస్తాను. ఇదంతా డబ్బు కోసం చేశానని మీడియా ముందు ఒప్పుకో, లేదంటే నా ఉద్యోగం పోతుంది. మీడియా ముందు నేను చెప్పింది చెప్పు, లేదంటే నిన్ను వదలను అన్నాడు. అప్పటికి నేను సరే అన్నాను. కానీ అదే మీడియా ముందు వీడి నిజస్వరూపాన్ని వినండి అంటూ అజయ్ తండ్రితో మాట్లాడిన మాటలు రికార్డింగ్ వినిపించారు మూర్తిగారు. తల్లి తండ్రులు దేనికైనా లొంగిపోతారు, నిస్సహాయులు అనుకున్నావా అన్నారు కోపంగా. తండ్రిని బెదిరించి సాక్ష్యాలతో దొరికాడు కాబట్టి అజయ్ ఉద్యోగం పోయింది. తండ్రికి మూడు కోట్లు ఇవ్వవలసినదిగా కోర్టు తుది తీర్పు ఇవ్వబడినది. కొడుకు నుండి తీసుకున్న మూడు కోట్లతో ఒక వృద్ధాశ్రమాన్ని కట్టించి సుగంధ ఆశ్రమం అని పేరు పెట్టారు మూర్తిగారు. ఎందరో నిరాశ్రయులైన వృద్ధులకు ఆశ్రయాన్ని కల్పించారు. అజయ్, మోహిని బాడుగ ఇంట్లో సరీ సరిపోని డబ్బుతో కాలం గడుపుతున్నారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.